కోరల్స్ వచ్చేసి కూడా మంచి క్వాలిటీ ఉంది. ఇది టోటలీ హ్యాండ్ మేడ్ అండి, మన షాప్లోనే రెడీ అవుతుంది. సో కస్టమైజేషన్ అనేది మన షాప్లోనే రెడీ అవుతుంది. ప్లస్ అది కాకుండా ఏదైనా కస్టమర్ పిక్చర్ పంపిస్తే కూడా మనకి చేసి ఇవ్వమంటే కూడా చేస్తాం. ఇప్పుడు ఇది నోటీస్ చేస్తే లక్ష్మీ అమ్మవారు వచ్చేసి, ఇంకా ఇది మనకి జేడ్ పంప్కిన్ అండ్ కోరల్ కూడా ప్రీమియం క్వాలిటీది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఇలాంటి వాటిలో షేర్వాణి మీద వేసుకుంటే fifteen fifty only, Victoria pendant and premium క్వాలిటీలో వచ్చేసి.
ఎక్స్క్లూజివ్ ఉంది. సో ఇంత ఈ టూ లైన్స్ మనకి ఈ బ్లాక్ డైమండ్స్ అయితేనేమి ఇదైతేనేమి షిప్పింగ్ కూడా ఫ్రీనా?
యా అండి, షిప్పింగ్ ఫ్రీ.
వావ్,
అండ్ ఇది మోజోనైట్ స్టోన్ కూడా ఎలా అంటే విక్టోరియాలో కూడా ఇది ప్రీమియం ఉంటుంది, దీని వెనుక సిల్వర్ ఉంటుంది.
సారీ మీద పెట్టుకుని
చూడడానికి చాలా సింపుల్ ఉంటుంది బట్ చాలా ఎలిగెంట్ అండి. డైమండ్ లో యూజువల్లీ ఈ కలరే చాలా ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది కోరల్స్ వచ్చేసి ఈ మధ్య నక్షిలో చాలా డిమాండ్ ఉంది, దాన్ని ఎవెంచురిన్ లో ప్లాన్ చేసామండి. సో ఇది చూడండి, ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది. యూనిసెక్స్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. లార్డ్ మన గణేష వచ్చేసి ఇది విక్టోరియా కాన్సెప్ట్ లో అండి.
బాగుంది.
కింద బీడ్స్ అనేది మేమే చేస్తాం కాబట్టి ఏదైనా లైక్ చేసి కూడా ఇవ్వచ్చు మేము.
ఓకే, ఇయర్ రింగ్స్ ఇవి.
వచ్చేసి మన ఉపాసన వేసుకున్న డిజైన్ అండి.
అవును, ఈ మధ్య బాగా హిట్ అయింది కదా.
సో అది గ్రీన్ అయితే అన్ని అమ్ముడుపోయింది, రూబీలో కొన్ని ఉన్నాయి.
ఓకే సార్, మనం నీతా అంబానీ గారు చేయించిన నెక్లెస్ చేయించట్లేదా?
ఇలా అంటే చెప్పామండి, అది కూడా వచ్చేస్తుంది. లైక్ పార్టీ దగ్గర వచ్చింది, బట్ దాంట్లోనే డిఫరెంట్ డిజైన్ అనేది తెప్పించాము.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. అచ్చంగా గోల్డ్ జ్యువెలరీ లాగుండే మీకు మంచి ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ని వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఒక టూ త్రీ హండ్రెడ్లో కూడా మనకి మంచి మంచి బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. కస్టమైజ్డ్ కలెక్షన్స్ వీళ్ళ స్పెషాలిటీ అనమాట. ఈ వీడియోలో చూస్తున్నవి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బయట ఎక్కడ మ్యాచ్ కావండి, అంత యూనిక్గా ఉంటాయి. All over India free shipping. ఈ beautiful gold look jewellery again మనం Kesan Novus నుంచి చూస్తున్నామండి. ప్రజెంట్ అయితే నేను కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాను. ధనలక్ష్మి సెంటర్, ఇది వచ్చేసి మనకి అన్నమయ్య హోటల్ పక్కనే ఉంటుంది, వివో షోరూమ్ ఆపోజిట్లో ఉంటుంది. సో మెట్రోకి ఒక జస్ట్ ఒక four five minutes walkable distance అండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. కేసర్ నోవస్కి అత్తాపూర్లో కూడా pillar number one four three దగ్గర ఇంకొక బ్రాంచ్ కూడా ఉంటుంది, బాలాజీ స్వీట్స్ ఆపోజిట్లో. ఆ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో కాల్ ఉంటుంది, వీళ్ళ ఛానల్లో Everyday లైవ్స్ కూడా ఉంటాయి. చాలా బాగుంటాయండి వెరైటీస్ అయితే. మనకి ఇంకా మనమై చెప్తే తప్ప ఇది గోల్డ్ కాదంటే ఎవరు నమ్మరు, అంత మంచి వెరైటీస్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్ హాయ్ మ్యామ్, నమస్తే, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాము. మీ వెరైటీస్ కోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్ అండి, మా వ్యూవర్స్ కూడా.
యా యా అండి, చాలా గ్యాప్ వచ్చింది. లైక్ చెప్దాం చెప్దాం అంటే కూడా డిలే అవుతుంది, బిజీ ఉన్నసరికి. బట్ చాలా మంచి కలెక్షన్ ఉందండి ఇవాళ. అండ్ ప్రైస్ పాయింట్ కూడా చాలా రీజనబుల్ ఉంది.
ఓకే,
అంటే బీడ్స్ కలెక్షన్ మనవి చాలా హైలైట్ ఉంటుంది కదా.
అవును,
సో ఆ బీడ్స్ కలెక్షన్లో ఏమంటే six hundred, six fifty, thousand fifty ఆ రేంజ్లో ఇలా చూపించామండి.
ఓకే,
ఓకేనా? ఇలాంటివి బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకు thousand fifty, eight fifty ఒక సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో బ్లాక్ బీడ్స్ అనేది ఉంది. ఇలాంటివి చోకర్స్ అనేది ప్లాన్ చేసాము.
ఓకే.
ఓకేనా? సో ఇలా మన ఇది బీడ్స్ కస్టమైజ్ అయితే మీరు మా ఛానల్ కూడా చూడొచ్చు. మా ఛానల్ మీద చాలా హైలైట్ పీసెస్ అనేది ఉంటుంది Instagram పేజ్ మీద.
సో ఇవైతే వీళ్ళ ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. సో మనం వన్ బై వన్ ఒకటి చూసుకుంటూ వెళ్దాం sir.
Yeah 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 done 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 అంటే
చాలా నగలైతే ఉన్నాయండి, క్లియర్గా చూద్దాము. ఓకే, సో స్టార్టింగ్ దేంతో సార్? కస్టమైజ్డా?
యా అండి, కస్టమైజ్ బీడ్స్ వచ్చేసి మనకు ఇప్పుడు ఇలాంటివి అనుకోండి. సో ప్రైస్ పాయింట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ ఇలా. సో దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది, లైక్ ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది.
ఇక్కడ ఇంకో కలర్ కూడా ఉంది సార్.
యా, ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఇలా డిస్కౌంట్ ప్రైజెస్ అండి.
డిస్కౌంట్ ఏమైనా ఉందా?
ఇప్పుడు ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఉంది. నేనేమంటే ఇంకా ల్యాక్ కావద్దు, లైక్ డైరెక్ట్ పర్చేజ్ అయిపోవాలి అని అనుకొని డైరెక్ట్ ప్రైజెస్ అనేది చెప్తాను.
చెప్తున్నారు. ఫైన్ అండి. యా, సో నెక్స్ట్ అండి
ఓకేనా? సో ఇది అల్లికాల్లో చూడండి.
కట్టుతీగ.
యా, కట్టుతీగ ఇది వచ్చేసి మనకు fifteen fifty only. So corals వచ్చేసి కూడా మంచి క్వాలిటీ ఉంది.
okay
ఇది టోటలీ హ్యాండ్ మేడ్ అండి, మన షాప్లోనే రెడీ అవుతుంది. సో కస్టమైజేషన్ అనేది మన షాప్లోనే రెడీ అవుతుంది. ప్లస్ అది కాకుండా ఏదైనా కస్టమర్ పిక్చర్ పంపిస్తే కూడా మనకి చేసి ఇవ్వమంటే కూడా చేస్తాం. ఇప్పుడు ఇది నోటి చేస్తే లక్ష్మీ అమ్మవారు వచ్చేసి, ఇంకా ఇది మనకి జేడ్ పంప్కిన్ అండ్ కోరల్ కూడా ప్రీమియం క్వాలిటీది. సో ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఓన్లీ.
ఓకే ఓకే అండి.
సో లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్. ఎవరికైనా డబల్ లైన్ కావాలనుకుంటే డబల్ లైన్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇలా డబల్ లైన్ కావాలనుకుంటే ఇలా డబల్ లైన్ కూడా చేపించుకోవచ్చు.
ఇది లేడీస్ are gents ఎవరైనా వాడచ్చు.
యా, ఎవరైనా వేసి.
లెంత్ కూడా మనకు కావాల్సిన చేయించుకోవచ్చు.
సో ఎయిటీన్ ఫిఫ్టీ ఓన్లీ ఇలా.
చాలా ఈ ఇందులో వాడినవి ఇవి మీకు ప్యూర్ వెరైటీ వాడతారండి Kesan Novus వాళ్ళు.
యా యా అండి. సో ఇప్పుడు ఇలా సింపుల్ కావాలనుకుంటే ఇలాంటివి కూడా ఈ మధ్య తయారు చేస్తున్నామండి.
సో ఇది చూడండి, ఇక్కడ ఒకటి పర్ల్తో సింపుల్గా ఇలా ఇచ్చారు. ఇది ఎవరు ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు.
ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, మొత్తం కంప్లీట్.
డిటాచబుల్ ఇచ్చారు.
యా, డిటాచబుల్ అండి. పెండెంట్ వచ్చేసి మీరు గోల్డ్ చైన్లో వాటిలో కూడా పెట్టుకోవచ్చు.
యా,
సో ఇది కూడా సైడ్ బ్రౌచ్లో వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. సో ఈసారి ఏమంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్ చేసాము. కలర్ ఆప్షన్ వచ్చేసి మనకు చాలా ఉంటుంది.
లో బడ్జెట్లో కూడా.
సో వాళ్ళకి గ్రీన్ కావాలి, మింట్ గ్రీన్ కావాలి అలా అనుకున్నా కూడా ఉంటుందండి.
ఎంత క్యూట్ ఉందండి.
సో ఇది చూడండి,
యా, సూపర్ ఉంది కదా సింపుల్గా.
నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, complete with earring and all. ఇప్పుడు ఇది సెవెన్ నైంటీ నైన్ అంటే ఇది ఏంది కాస్ట్, ఇంకా ఇది యాడ్ చేయలే, but overall nine fifty only.
<laughs> okay, but gold లాగే ఉంది. అండ్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది కదా సార్?
అయ్యా అండి, షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ. ఇది చూపించండి మీ వ్యూవర్స్కి.
సో మీరు షర్ట్ మీద వేసుకుని చూపించినా బాగుంటుంది.
బట్ యా, ఇది వచ్చేసి మనకు ఇలా వస్తుంది.
రేట్
లైక్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఇలాంటి వాటిలో షేర్వాణి మీద వేసుకుంటే fifteen fifty only, Victoria pendant and premium క్వాలిటీలో వచ్చేసి.
ఎక్స్క్లూజివ్ ఉంది. సో అసలు ఈ క్వాలిటీకి ఈ ప్రైస్ అయితే హోల్సేల్లో కూడా రాదండి. వీళ్ళు ఓన్గా మేకింగ్ చేయించుకుంటారు. ఇదంతా కూడా ఇక్కడ మేక్ చేసిన డిజైన్సే. రెడీమేడ్ కూడా ఉంటాయి, బట్ బయట షాపులతో మ్యాచ్ కాకుండా.
ఇలాంటివి చూడండి, కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఇది మీకు ఏమంటే ప్యూర్ మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి, మార్కెట్ కంచి డిఫరెంట్.
ఓకే,
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇలా త్రీ లైన్స్ వచ్చేసి మనకు.
లేడీస్ are gents ఎవరైనా పెట్టచ్చు.
ఎవరైనా. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఏదైనా అడగొచ్చు, వాళ్ళ ఇష్టం.
ఏ కలర్స్ అయినా ఉంటాయి, బీడ్స్ రెడీగా ఉంటాయండి. సో వినాయక స్వామి వచ్చింది పెండెంట్లో, నైస్. సో మూవింగ్ అంటే చోకర్సా,
సో ఇలాంటివి బ్లాక్ బీడ్ కావాలనుకుంటే ఇలా పెండెంట్ వచ్చేసి ఇలా బ్లాక్ బీడ్స్ కూడా ఉంటుంది, డబుల్ లైన్, సింగిల్ లైన్.
అంత డైమండ్ లాగే ఉందండి, Simple diamond set లాగా.
యా అండి, యాజ్ is. సో ఇది కొంచెం డిఫరెంట్ పీచ్ కలర్వి కోరల్స్ పెట్టేసి చేసాము. సో ఇవన్నీ fourteen hundred, nine fifty, thousand fifty, eleven fifty అలా ఉంటుందండి.
ఓకే ఓకే అండి.
సో ఇది చూడండి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఓన్లీ.
ఇది కస్టమైజ్డా సార్?
యా అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఓవరాల్ కస్టమైజ్ చేసాము. మీరు మెడలో పెట్టి చూపించండి,
అంటే ఇట్లా యా, ఇదేంటంటే మళ్ళీ దీనికి ఈ బీడ్స్ అన్ని ఇయర్ రింగ్ కూడా పెద్దగా చేయడానికి చేశారండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చేస్తుంది. సింపుల్గా క్యూట్గా ఉంది, ఇలా వస్తుంది, చాలా అందంగా ఉంది.
పెట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి.
సో ఇది వేరే కలర్లో కూడా పెండెంట్ అవైలబిలిటీని బట్టి చేయిస్తారు, పింక్స్లో అయినా.
ఉంటుందండి, పింక్ ఉంటుంది, గ్రీన్, బ్లూ కూడా ఉంటుంది. సో ఇలాంటివి చోకర్ ఈ మధ్య బాగా అమ్ముడుపోతుంది. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే
ఓకేనా? ఇలాంటివి choker two thousand five hundred and fifty. ఈసారి ప్రైస్ పాయింట్ వచ్చేసి చాలా రీజనబుల్. ఇప్పుడు పిల్లల కోసం అనుకుంటే ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, లైక్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది.
ఓకే
సో దాంట్లోనే ఇలా మనకు కావాలనుకుంటే ఇలా కూడా fifteen fifty, that with earrings.
okay
ఇప్పుడు ఇయర్ రింగ్స్ అనుకుంటేనే ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది.
అవును.
సో ఇలా హెవీ విక్టోరియా చోకర్ కావాలనుకుంటే ఇలా కోరల్స్లో కావాలనుకుంటే కూడా ఉంటుంది.
మీకు నచ్చిన దాని screenshot ఇస్తే క్లియర్ ప్రైస్ ఇచ్చేస్తారు. బ్లాక్ బీడ్స్లో చూడండి, ఇవన్నీ కూడా విక్టోరియన్ సింపుల్ పెండెంట్కి ఇది బ్లాక్ డైమండ్స్ అంటారు అవేనా?
యా అండి, బ్లాక్ డైమండ్స్
ఎంత క్వాలిటీ ఉందో చూసారండి, ఎంత షైన్ ఉందో. మనకి ఇలాంటి dresses మీద కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు నేను కేసనోవర్స్కి గోల్డ్ లాగా ఉండే జ్యువెలరీ అని పెడుతుంటా కదా, వావ్.
జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి అది.
అసలు ఇంత ఈ టూ లైన్స్ మనకి ఈ బ్లాక్ డైమండ్స్ అయితేనేమి ఇదైతేనేమి షిప్పింగ్ కూడా ఫ్రీనా?
యా అండి, షిప్పింగ్ ఫ్రీ.
వావ్.
అండ్ ఇది మోజోనైట్ స్టోన్ కూడా ఎలా అంటే విక్టోరియాలో కూడా ఇది ప్రీమియం ఉంటుంది. దీని వెనుక సిల్వర్ ఉంటుంది, ninety two point five silver foiling ఉంటుంది. దానివల్ల మోజోనైట్ లుక్ అనేది వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా అంతే బడ్జెట్ రేంజ్ అండి.
ఇవన్నీ తక్కువ రేట్ అండి. ఇప్పుడు ఇలాంటివి తీసుకుంటే మనకి టూ ఫిఫ్టీ, ఇది వచ్చేసి టూ ఎయిటీ, సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ, ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. సో ఆ రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ. సో ఇప్పుడు ఇది విత్ ఇయరింగ్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు కొంచెం యూనిక్గా డిజైన్. సో కస్టమైజ్ అనేది మేమే చేస్తాం కాబట్టి చాలా వెరైటీ అనేది బ్లాక్ బీట్లో ఉంటుంది.
అవును.
ఇదే కాకుండా
సో ఇవన్నీ కూడా మీరు చూసారు. అండ్ ఇంకా పెద్ద హారాల్లోకి వెళ్దామండి. కస్టమైజ్డ్లో వీళ్ళ దగ్గర ఉన్నంత యూనిక్ వెరైటీస్ ఉండొచ్చు. ఈ రేట్లలో అయితే బయట రావు, చాలా తక్కువలో ఉంటాయి.
సో ఇదే చూడండి, ఇప్పుడు బీట్స్ కాంబినేషన్ అయితే చాలా ఉంటుంది. దీనికి మనం ఎలాగైనా కస్టమైజ్ చేయొచ్చు. జస్ట్ మా Instagram పేజ్ చూస్తే వాళ్ళకే అర్థమైపోతుంది మీ వ్యూవర్స్కి లైక్ how we customise అనేది.
అవునండి.
సో ఇది వచ్చేసి మనకు four thousand nine hundred and fifty, ఇది వచ్చేసి ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఎందుకంటే ఇది వాడింది అన్ని వచ్చేసి రియల్ ఒరిజినల్ ఎవెంచరీన్ పంకిన్ అనేది అంటారండి.
చాలా బాగుంది. గోల్డ్ దానికి ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంటుందో కొన్నిళ్ళలో.
So just five thousand nine hundred with certified beads అండి. ఈ సర్టిఫైడ్ బీడ్స్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఎవెంచరీన్ అని వస్తుంది. దీని ఇయరింగ్ ఇలా వచ్చిందండి, బ్యూటిఫుల్ బుట్టాస్.
ఓకే
సో ఇది వచ్చేసి three thousand five hundred and fifty only.
Okay.
So ఇది వచ్చేసి మనకు two thousand nine hundred and fifty only with moissanite stone the pendant వచ్చేసి ఇలా. సో ఇది వచ్చేసి మనకు ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
దీని ఇయర్ రింగ్స్ ఎక్కడ?
లైక్ టైర్ పంకిన్ వచ్చేసి వస్తుంది. సో ఈ మధ్య ఇలాంటివి కూడా బాగా ఇష్టపడుతున్నారండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. Three thousand five hundred and fifty rupees మాత్రమే.
ఓకే.
సో ఎవరికైనా పుష్ బటన్ ఉంది, బ్యాక్ స్క్రూ కావాలన్నా కూడా చేపించుకోవచ్చు.
యా, వీళ్ళు ear
ఇది four thousand four hundred అండి ఓన్లీ.
అంటే ఈ పెండెంట్ ఇయర్ రింగ్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇవి మనకి సర్టిఫైడ్ బీడ్స్ కూడా ఇస్తారు. సో వీటిల్లోనే ఇలా కస్టమైజ్డ్ కలెక్షన్ చాలా ఉన్నాయి. ఈ పెండెంట్ చూడండి, చాలా ట్రెండింగ్ పెండెంట్ ఇది. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఈ విధంగా చాలా బ్రాడ్గా వచ్చాయి.
Four thousand four hundred rupees మాత్రమే అండి.
నైస్ అండి.
సో ఇది చూడండి, ఇవి ఇవి అయితే నిన్ననే కస్టమైజ్ చేయించాము. ఇది ఎవెంచరీన్ ఒరిజినల్, దాని మధ్యంలో సీజెడ్ అనేది ప్లాన్ చేసాము. సో ఇది overall five thousand four hundred rupees మాత్రమే.
okay
ఇది చూడండి, ఇది చాలా అంటే లైక్ పెడితే మీకు చూడ్డానికి చాలా సింపుల్ ఉంటుంది, బట్ చాలా ఎలిగెంట్ అండి.
ఓకే. సారీ మీద పెట్టుకుని.
డైమండ్లో యూజువల్లీ ఈ కలరే చాలా ప్రిఫర్ చేస్తున్నారు.
సో కస్టమైజేషన్లో కూడా సార్ మీ దగ్గర ఈ లైనింగ్ ఇదంతా చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. మీరు ఇట్లా చూస్తే ఇలా ఇలా అన్నా కూడా అది ఎంత కరెక్ట్గా ఉంటుందో చూడండి. చాలా టైం తీసుకొని మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయికి వర్త్ఫుల్ మెటీరియల్, మీకు క్వాలిటీ వైజ్ అల్లిక కావచ్చు, ఎవ్రీథింగ్ is very perfect అని చెప్పాలండి Kesan Novus. అండ్ ఇది కూడా ఒక పెద్ద పెండెంట్తో
యా అండి, ఇది కూడా చాలా బిగ్ పెండెంట్లో, అది కూడా వచ్చేసి మనకు జేడ్ పంకిన్ అనేది యూజ్ చేసామండి.
ఈ విధంగా పెద్ద పెద్ద బీడ్స్ తోటి ఇప్పుడు బాగా స్టైల్ చేస్తున్నారండి. So
Six thousand nine hundred rupees మాత్రమే అండి ఓన్లీ.
ఓకే
సో ఇప్పుడు ఇది కోరల్స్ వచ్చేసి ఈ మధ్య నక్షీలో చాలా డిమాండ్ ఉంది, దాన్ని ఎవెంచరీన్లో ప్లాన్ చేసామండి five thousand four hundred.
okay
So ఇది three thousand four hundred only. ఇది కలర్ అనేది ఏదైనా అడగవచ్చు, లైక్ మీ వ్యూవర్స్ అనేది.
ఓకే. ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా చేసిస్తారండి.
యా అండి, ఏ కలర్ అయినా.
ఎక్సలెంట్ ఉంది ఈ పీస్ కూడా.
సో పెండెంట్ కూడా ఇప్పుడు బ్లూకి ఇలా బ్లూ పెట్టాము. మనకి పెండెంట్లో కూడా ఆల్మోస్ట్ ఫైవ్ కలర్స్ ప్రతి దాంట్లో అవైలబుల్ ఉంటుంది.
ఉంటాయి.
ఇప్పుడు ఈసారి ఇది చాలా హైలైట్ అండి, only two thousand nine hundred and fifty only.
Okay
This beautiful మనకు గోల్డ్ టైప్ రాణి హారం, only two thousand nine hundred and fifty with screw.
okay. So వీటికి ఇంక ఇలా ఇచ్చారు కమ్మలు. ఈ రెండు సెట్
సో ఈసారి ఏమంటే ప్రతిదానికి ఇలా బ్యాక్ సైడ్ స్క్రూ ప్లాన్ చేసామండి. లైక్ గోల్డ్కి ఎలా స్క్రూ వస్తుంది, ఇన్కేస్ ఏ దానికైనా స్క్రూ లేదంటే one eighty rupees additional charge చేసి స్క్రూ చేపించి కూడా ఇస్తాము.
పెట్టిస్తారు. సో that ఆ గోల్డ్ అపీరెన్స్ ఉంటుంది. సో ఇది కూడా బాగుంది చూడండి, హెవీగా నక్షి ఇయర్ రింగ్స్ ఇచ్చారు
Five thousand four hundred only అండి.
మొత్తం. ఇవన్నీ బీడ్స్ కూడా ప్యూరా సార్?
సో ఈ ఈ యా అండి, ఇది వచ్చేసి లైక్ దీంట్లో అన్ని ప్యూర్ కాదండి. ఇది గ్రీన్ అండ్ ఇది ఇది స్వరోస్కి.
అండ్ దీనిలో కింద వచ్చేసి కోరల్ అండ్ వచ్చేసి మనకు ఇది జేడ్ ఆనెక్స్ అండి. So these are all original అండి.
Okay ఓకే.
సో ఇది త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా. సో ఇది చూడండి, ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. యూనిసెక్స్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. లార్డ్ మన గణేష వచ్చేసి three thousand five hundred and fifty.
సో ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి.
So ఇది చూడండి eighteen hundred only.
Okay.
So single line అలా చాలా ఉంటుందండి. సైడ్ బ్రూచ్ వచ్చేసి కూడా ఉంటుంది. ఓన్లీ ఇలా కావాలి, జస్ట్ అల్లిక చేసి కావాలంటే కూడా మన దగ్గర ఉంటుందండి.
ఇంక ఇవన్నీ ఏ కలర్స్ ఏ డిజైన్స్ కావాలన్నా మీకు మెటీరియల్ ఉంటుంది, మేక్ చేయించుకోవచ్చు.
యా అండి, ఈసారి ఇది వచ్చేసి జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది చాలా అమ్ము అమ్మినామండి. కలర్ అయితే మీకు ఆల్మోస్ట్ దీంట్లో ట్వెల్వ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది.
Rubies.
So eighteen fifty rupees only అండి.
ఓకే, అగైన్ విక్టోరియన్ దీంతో మనకి బ్లాక్ బీడ్స్ లాగా లుక్ క్రియేట్ చేశారు.
ఇది two thousand nine hundred and fifty rupees మాత్రమే.
మోజోనైట్.
బ్లాక్ వచ్చేసి మోజోనైట్ that with బుట్టలు అండి, two thousand nine hundred fifty.
Okay. So
So ఇవన్నీ నెక్లెస్ అండి. నెక్లెస్లో ఇది కాకుండా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి.
<laughs> సో భలే ఉంటాయి చూడండి, సేమ్ యాజ్ is gold ఉంటాయి. ఇది కావచ్చు, ఇది కావచ్చు. ఇది చూసారా ఎంత క్యూట్ ఉందో.
నవరత్నాలు వచ్చేసేయండి, జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో ఇది చూడడానికి మనకి గోల్డ్ బాల్ లాగా ఉంటుందండి. గోల్డ్ బాల్లో మనకి ఇలా పతకాలు.
హాఫ్ కట్ అవుతుంది.
యా అండి,
యా, సో గుత్తపూసలో వచ్చింది మనకి ఇలా త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి
నక్షి అండి, డీప్ నక్షి వర్క్లో two thousand nine hundred and fifty jadau concept like
jadau kundan కొంచెం సింపుల్గా ఇచ్చారు. మనకు పెట్టుకుంటే కూడా చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. సో పెట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది. యాజ్ is gold ఉంది కదా, ఇలాంటి ఆర్నమెంట్స్ మనకి వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి. సో వీడియోలో కొన్ని కలెక్షన్స్ చూస్తున్నాం.
ఒక లక్ష్మీ కాసు వచ్చేసి ఇది చాలా యూనిక్ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇది కూడా కాసు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది గోల్డ్ లాగా.
సో ఇది కూడా ఒకటి త్రీ బై ఫోర్త్ హారము.
ఇది కూడా బాగుంది.
అండ్ ఇది సింపుల్గా నైన్టీన్ హండ్రెడ్లో షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇదన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్.
యా అండి, ఆఫ్టర్ డిస్కౌంట్. ఏమంటే మీ ప్రతిసారి మీ వీడియోలో తర్వాత రేట్లు అడుగుతారని ఈసారి నేను షీట్స్ రాసి పెట్టేసా.
మీరు screenshot ఇచ్చినా మీకు అది వీడియో కాల్లో చూపిస్తారు, ఆన్లైన్లో కూడా ఆర్డర్.
యా యా అండి, definitely two thousand nine hundred and fifty.
ఇది కూడా బాగుంది చూడండి, layered హారం. Yeah, ఇది వచ్చేసి మనకి ఇట్లా దీనికి కావాలంటే చైన్ పెట్టించుకొని త్రీ బై ఫోర్త్ లాగా కూడా వాడచ్చు, లేదంటే నెక్లెస్ లాగా కూడా వాడుకోవచ్చు.
Yeah అండి, దీనిలో లాంగ్ కావాలంటే లాంగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, సో వీళ్ళ దగ్గర ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు దీన్నే మనం తీసుకొని ఇక్కడ బీడ్స్ సెట్ చేసుకుని ఒక లాంగ్ హారం లాగా కూడా చేయించవచ్చు, అది కూడా బాగుంటుంది.
యా యా అండి,
అలా లాస్ట్ టైం చేసిన మనం చాలా పెట్టున్నాము. ఇంక ఇవన్నీ కూడా సింపుల్ ట్రెండీ, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా వీటిలో
ఇది మన ఎవర్ గ్రీన్ వచ్చేసి మనకు లక్ష్మీ కాసు వచ్చేసి ఇది ఒక
ఇదేంటంటే మనకు చోకర్ కమ్ నెక్లెస్ లాగా వాడొచ్చండి, ఇలా వచ్చేస్తుంది. నైస్ అండి, చాలా బాగుంది.
eighteen hundred only.
Okay, simple ear rings వచ్చింది, ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు. సో ఇలా.
సో ఇవనేది మనకి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది కదా, ఆ కాన్సెప్ట్లో అండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీస్ ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ డైమండ్ అండి. మన జీజే అంటాం కదా, గంగా జమున పాలిష్లో వచ్చేసి triple A star cuts stone అనేది మేము వాడతామండి. అండ్ గోల్డ్ పాలిష్ కూడా చాలా అంటే చాలా మంచిది యూజ్ చేస్తాము. సో ఇది three thousand nine hundred only అండి.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా భలే వచ్చాయండి, మీరు ఇక్కడ చూడొచ్చు. సో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఉంది గోల్డ్.
డైమండ్ ఇలా ఉంది లుక్ అయితే. అసలు ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూసానా, చాలా క్వాలిటీ ఉంటుందండి సరుకు అయితే మీకు. అండ్ ఇక్కడ కేపీహెచ్పిలో స్టోర్లో ఉన్నాము, అత్తాపూర్లో ఇంకొక స్టోర్ కూడా ఉంటుంది. ఈ ఈ స్టాక్ అంతా ఎప్పుడూ అవైలబుల్ ఉంటుందండి మీకు. మార్కెట్లో ట్రెండింగ్ వెరైటీ, ఇంకా బయట రాని ఫార్వర్డ్ మోడల్స్ కూడా చాలా ఉంటాయి. ఇది కూడా చోకరే. అండ్ ఇట్లా బాగుంది.
ఇది విక్టోరియా కాన్సెప్ట్లో అండి. కింద బీడ్స్ అనేది మేమే చేస్తాం కాబట్టి ఏదైనా లైక్ చేసి కూడా ఇవ్వచ్చు మేము.
ఓకే, ఇయర్ రింగ్స్ ఇవి.
దీనిలో ఇలా డీప్ నక్షీలో కావాలనుకుంటే ఇలా డీప్ నక్షీలో కూడా ఉంటుంది, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్. మనకి ఇలా సింపుల్ నక్షీలో కావాలంటే eighteen fifty only.
Okay,
So anyhow video call facility కూడా అవైలబుల్ ఉంది. సో కాల్ చేసి కూడా చేయొచ్చు.
ఏం సార్ ఇంత పెద్దగా ఉంది?
సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి ఇది.
వా my God, అసలు ఎంత పెద్దగా ఉందో అసలు. ఇది చూడండి, మెడ మొత్తం నిండిపోయిద్ది. అండ్ వెనక వరకు కూడా సెట్ అయిపోయిందండి. ఇయర్ రింగ్స్ కూడా అంతే పెద్దగా ఉన్నాయన్నమాట. రిసెప్షన్ వేర్గా అలా వెడ్డింగ్ జ్యువెలరీగా కలర్స్ కూడా ఉన్నాయా సార్?
కలర్ కూడా ఉంటుందండి దీంట్లో మనకి. యా అండి,
నైస్ అండి. మీరు ఇట్లా పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్లో కూడా చూస్తే ఇంత హ్యూజ్ కలెక్షన్స్, ఇంత అందమైన కలెక్షన్స్ ఉంటాయో లేదో తెలియదు. అండ్ ఇవన్నీ ఇంకా జీజేనా సార్?
యా అండి, ఇవంతా G J three thousand five hundred, three thousand nine hundred వచ్చేసి మనకి హెవీ వచ్చేస్తుంది. ఇదంతా వచ్చేసి అన్కట్ లుక్లో thousand fifty, thousand fifty, eleven fifty. ఇప్పుడు ఇది కూడా బాగా అమ్ముతున్నాము.
తక్కువ రేట్లలో, అంటే టీనేజర్స్కి హాఫ్ sarees మీదకి వాటికి బాగుంటాయి.
యా అండి, యాజ్ is gold లుక్కే ఉంటుందండి పక్కా, with screw back.
Okay, nice.
So ఇక్కడ నుంచి మనకు లాంగ్ చైన్ అండి. సో లాంగ్ చైన్లో కూడా దాదాపు చాలా వెరైటీ ఉంటుంది. ఎవరికైనా పిక్చర్స్ కావాలనుకుంటే కూడా పిక్చర్స్ కూడా అడగొచ్చు అండి. Two thousand four hundred మీరు తీసుకున్నది.
okay, గోల్డ్ లాగే ఉందండి.
యా అండి, as is gold.
Ear rings కూడా అంతే అందంగా వచ్చాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా సూపర్ ఉందండి. ప్యూర్ గోల్డ్ దానిలాగే ఉంది. అండ్ ఇది కూడా బాగుంది చూడండి. Long or three by fourth ఎలా అయినా వాడచ్చు. ఇది ఒక హెవీ లాంగ్ హారం అండి. వీటిలో కూడా డిఫరెంట్ ఫినిషింగ్స్ ఉన్నాయి. మీకు ప్యూర్ గోల్డ్ ఉంది, యాంటిక్ ఉంది, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి లేయర్డ్ హారం. ఇలా మీరు ఈ పెట్టే ఈ ప్రైస్ ఉంది చూడండి, కంప్లీట్లీ వర్త్ఫుల్ మెటీరియల్ మీకు వస్తుంది.
డబల్ లైన్ వచ్చి six thousand four hundred,
చూసారా ఎలా ఉందో లోపల ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకేదైనా కస్ట సింపుల్ కస్టమైజేషన్ కావాలన్నా అప్పటికప్పుడు చేయించి వరల్డ్ వైడ్ షిఫ్ట్ చేస్తారండి. సో ఇది కూడా బాగుందండి.
four thousand four hundred అండి. అండ్ దీన్ని డబుల్ ఎయిట్ స్టోన్ అంటారండి.
ఓకే,
సో మార్కెట్లో లైక్ నార్మల్వి కూడా యూజ్ చేస్తున్నారు, బట్ మీరు ఈ స్టోన్ క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోవాలి లైక్ how rich design అనేది.
యా,
సో వర్క్మెన్షిప్ అనేది చాలా బాగుంటుందండి. ఇది three thousand four hundred. So మేమేమంటే micro size stone use చేస్తాము, లైక్ చాలా చిన్న చిన్న సైజ్ స్టోన్ యూస్ చేస్తాం. దానివల్ల వర్క్మెన్షిప్ చాలా ఎక్కువ అయ్యేసరికి కాస్టింగ్ కూడా అలా ఉంటుంది.
కొంచెం మీకు ఎక్స్ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, బట్ మనకు ఈ ఆర్నమెంట్స్ ఎంత గోల్డ్ లాగా ఉంటే అంత మంచి లుక్ వస్తుంది.
బట్
ఇంకొక వెయ్యి రూపాయలు మీరు ఎక్కువ పెట్టినా ఆ ప్యూర్ గోల్డ్ లుక్ అనేది మీకు ఇక్కడ దొరికిపోతుంది.
ఈ స్టెప్ చైన్లో కూడా ఈసారి ఏమంటే చాలా లాంగ్ లాంగ్ స్టెప్ చైన్స్ చేయించామండి.
ఓకే,
లైక్ లెంత్ ఇష్యూ అవుతుంది చాలా మందికి, ఏమంటే పెళ్లి కూతుర్లకి వాటికని చాలా లాంగ్ చేపించాం.
అవును, అప్పుడు ఇంతవరకు ఉండాలి. ఇక్కడ చైన్ వచ్చేస్తుంది కాబట్టి చాలా లెందీగా ఉందండి. త్రీ లేయర్స్ సూపర్ ఉంది.
ఆల్మోస్ట్ థర్టీ inches ఉంటుందండి ఓవరాల్గా అంటున్నాను స్టోన్తోనే.
Yeah!
So six thousand four hundred, four thousand four hundred, four thousand five hundred and fifty, five thousand nine hundred ఈ ఆ రేంజ్లో ఉంటుందండి.
హ్మ్.
సో ఇది స్టెప్ చైన్, ఇది you chain అండి. Three thousand four hundred, three thousand nine hundred ఆ ప్రైస్ పాయింట్లో ఉంటుందండి.
ఓకే.
సో ఇది వచ్చేసి మన విక్టోరియా కలెక్షన్.
హుహు.
సో విక్టోరియాలో కూడా చాలా డిజైన్ ఉంటాయి, బట్ కొంచెం యూనిక్ డిజైన్ అనేది ఇక్కడ నేను ప్లేస్ చేశానండి.
వావ్!
విత్ మాంగ్ టీకా అంతా వస్తుంది.
హుహు.
డబుల్ ఎయిట్ స్టోన్ వచ్చేసి ఇది స్టెప్లో వస్తుందండి.
హ్మ్.
సో ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫర్ జస్ట్ రూపీస్ మనకు four five thousand four hundred only అండి.
ఓకే. ఇదేంటండి కుందనా?
ఇది మనకు విక్టోరియా మోజోనైట్ ఓన్లీ అండి.
ఓకే.
విక్టోరియా మోజోనైట్లోనే మనకు మనకు పోటా ఎమరాల్డ్ అనేది యూజ్ చేశారు దీని లోపల. ఇది పోటా ఎమరాల్డ్ అంటారు దీన్ని, స్టోన్ని.
హుహు. ఓకే.
సో దీంట్లో ఇలా ఇలా సింపుల్వి, ఇలా కొంచెం హెవీ కావాలనుకుంటే ఇలా హెవీ కూడా. ఇది వచ్చేసి మన ఉపాసన వేసుకున్న డిజైన్ అండి.
హా! అవును. ఈ మధ్య బాగా హిట్ అయింది కదా!
సో అది గ్రీన్ అయితే అన్ని అమ్ముడుపోయింది, రూబీలో కొన్ని ఉన్నాయి.
ఓకే. సార్ మనం నీతా అంబానీ గారు చేయించిన నెక్లెస్ చేయించట్లేదా?
ఇలా చెప్పామండి, అది కూడా వచ్చేస్తుంది. లైక్ పార్టీ దగ్గర వచ్చింది, బట్ దాంట్లోనే డిఫరెంట్ డిజైన్ అనేది తెప్పించాము.
హ్మ్. ఓహ్! నైస్ అండి.
So five thousand nine hundred rupees మాత్రమే.
ఓకే. ఇలా వస్తది. ఈ మధ్య తను పెట్టుకున్న ఇది చూడండి, ఇంకా హెవీగా చేయించారు వీళ్ళు. ఇక్కడంతా ఇలా లోటస్ డిజైన్ ఇచ్చి చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకా కుందనా సార్?
యా అండి, ఇవన్నీ వచ్చేసి మనకు కుందన్.
కుందన్ ఇది. ఓకే. సో ఇవన్నీ కుందన్ జ్యువెలరీ. కుందన్ జ్యువెలరీ కొంచెం ఎక్స్క్లూజివ్, ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది.
ఇవ్వండి, నీ నీతా అంబానీ ఇది అడిగారు కదా, ఆల్ అంటే డిజైన్ రెడీ అవుతుంది, ఆల్మోస్ట్ దగ్గరికి ఉందనుకోండి.
ఓకే. యాక్చువల్లీ ఇందాక చూసినాం కదా, అది చాలా బాగుందండి. రియల్లీ రియల్ లుక్ చాలా బాగుంది. కుందన్లో కూడా మనకి ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి.
యా అండి, ఇది వచ్చేసి మనకు పోల్కి అంటాం కదా, ఇది చాలా బాగుంటుందండి పెట్టుకుంటే మాత్రం. దీంట్లో కూడా మన దగ్గర ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ప్రైస్ పాయింట్ వచ్చేసి అది three thousand five hundred and fifty only అండి.
నైస్. సో ఇక్కడ ఈ సెక్షన్ అంతా మనకి ఇట్లా బీడ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది చూడండి, ఇదేంటండి?
ఇది మన రాధాకృష్ణలో వచ్చేసి విక్టోరియా కాన్సెప్ట్లోనే అండి.
సో ఇక్కడ పైన ఇలా మనకి కస్టమైజ్ చేశారు. సో కస్టమైజ్డ్లో వీళ్ళ దగ్గర ఉన్నంత బ్యూటిఫుల్ లుక్తో మీకు బయట తొందరగా దొరకవండి. సో
ఏదైనా యూనిక్ కావాలనుకుంటే మేమే చేపించేసి ఇచ్చేస్తామండి.
సో ఇలా చేయించిన బ్లాక్ బీడ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఒక చైన్ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా సెట్ చేసి పెట్టారు పైన పింక్ కలర్ది, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా జస్ట్ కొన్ని కలెక్షన్స్ అండి. ఇంకా మీకు ఒక ఎవ్రీ వీక్ న్యూ అప్డేట్స్ అయితే Kesan Novus నుంచి ఇస్తూ ఉంటాను. So stay tuned. ఇక్కడ ఈ కేపీహెచ్పి అడ్రస్ వచ్చేసి మనకి బాబాయ్ హోటల్ దాటాక
ధనలక్ష్మి సెంటర్ నుంచి జస్ట్ టూ మినిట్స్ అండి. మెట్రో స్టేషన్ నుంచి just four five minutes walk away only అండి.
five minutes. Yeah లో
అన్నమయ్య హోటల్ పక్కన Vivo Vivo service centre opposite అనుకోండి.
యా లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తే ఎగ్జాక్ట్గా రీచ్ అయిపోవచ్చు. వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టచ్చండి. Thank you for watching. Happy shopping.